దానికి లంచాలు ఇవ్వాలి. అదేవిధంగా ఆ ఉద్యోగికి నెల దాటిన తర్వాత ఆ నెలకు ఇచ్చేటువంటి ఆ యొక్క జీతం ఇవ్వాలంటే దాంట్లో కూడా కొంత పట్టుకుని ఇచ్చేవాళ్ళు. దానికి ఒక దళారీ వ్యవస్థ ఉండేది. ఆ దళారీ వ్యవస్థ ప్రతి నెల 1వ తారీఖున అందరితో పాటు జీతాలు ఇవ్వకుండా ఏ 4 నెలలకో 5 నెలలకో కలిపి ఒకసారి ఇవ్వడము, ఏదో ఫ్రీగా ఇచ్చినట్టుగా వాళ్ళు ఫీల్ అయ్యేటువంటి పరిస్థితులలో మరి వాళ్ళందరికీ కూడా అవుట్సోర్సింగ్ కానీ కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు కానీ ప్రభుత్వంలో రెగ్యులర్ ఉద్యోగస్తులతో పాటు కష్టపడి పనిచేస్తున్నారు. వాళ్లకు కూడా రెగ్యులర్ ఉద్యోగస్తులతో పాటు 1వ తారీఖునే శాలరీస్ ఇవ్వాలనేటువంటి ఉద్దేశంగా ఏదైతే లంచాలకు తావు లేకుండా, ఏదైతే కటింగులకు తావు లేకుండా చేసేటువంటి ఉద్దేశంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత డిసెంబర్ 17, 2019 నాడు ఒక దీనికి సంబంధించి ఎవరిష్టం వచ్చినట్టు ఎవరి చుట్టాలనో లేకపోతే ఎవరి రికమెండేషన్తోనో చేసుకుంటూ పోతున్నారు. ఇలా కాకుండా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి దాని ద్వారా ఉద్యోగస్తుల్ని ఒక సిస్టమేటిక్గా నియమించి వాళ్ళకి సకాలంలో జీతాలు రావాలనేటువంటి ఉద్దేశంగా ఒక AP corporation for outsourced services అని చెప్పేసి ఆప్కాస్ అనేటువంటి సంస్థను రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఏర్పరిచి జూలై 3వ తారీఖున 2020 నాడు ప్రారంభించి అదే రోజున దాదాపు 47,000 మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు నియామక పత్రాలు జారీ చేసినటువంటి ఘనత గత ముఖ్యమంత్రి గారైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయనది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. దానివలన మరి ఈఎస్ఐ కానీ ఈపీఎఫ్ కానీ జమ చేస్తూ క్రమం తప్పకుండా ఉద్యోగులకు మేలు జరిగే విధంగా ఉండాలనేటువంటి విధంగా ఎలాంటి కోతలు లేకుండా ఈ యొక్క ఆప్కా సిస్టాన్ని మరి ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చారు. ఆ యొక్క సిస్టంలో దాదాపు 1,00,000 మంది ఉద్యోగస్తులు దాకా ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వంలో అనేక సంస్థలలో అనేక కార్యాలయాల్లో కూడా వాళ్ళు ఎక్కడా కూడా ఇతర ఉద్యోగస్తులతో తీసిపోని విధంగా పనిచేస్తూ మరి ఈ రాష్ట్ర ప్రభుత్వంలో భాగంగా ఉంటూ మరి అడ్మినిస్ట్రేషన్లో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. మరి దాదాపుగా ఏదైతే 1,00,000 మంది ఉద్యోగులు ఉన్నారో ఈ ఆప్కాస్ ద్వారా నియమింపబడి అందులో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు వీళ్ళందరూ కూడా కలుపుకుని దాదాపు 50%గా ఉండే విధంగా వాళ్ళందరినీ కూడా నియామకం చేయడం జరిగింది. అంతేకాకుండా ఏదైతే టోటల్గా మరి ఉద్యోగాలు నియమింపబడ్డారో వాళ్ళల్లో 50% వరకు మహిళలు ఉండే విధంగా కూడా గత ప్రభుత్వము పారదర్శకంగా చర్యలు తీసుకోవడం కూడా జరిగింది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అయితే అది ఏర్పడిన తర్వాత ఎక్కడ కూడా ఎవరి యొక్క రికమెండేషన్లు కానీ, ఎవరు కటింగ్ కానీ, లేకపోతే మధ్యలో దళారీ వ్యవస్థ అనేటివన్నీ కూడా లేకుండా పోయినాయి. ప్రతి ఒక్క అవుట్సోర్స్డ్ ఎంప్లాయీ కూడా 1వ తారీఖునే జీతం తీసుకుంటూ ఉండేవాళ్ళు రెగ్యులర్ ఎంప్లాయీలతో పాటు. అలాగా జరుగుతున్నటువంటి సమయంలో మరి నిన్నటికి నిన్న ప్రభుత్వం ఒక జీవోను విడుదల చేయడం జరిగింది. ఆ యొక్క జీవోలో 802 జీవో నిన్న డేట్తో ఉద్యోగస్తులు ఊహించిన విధంగానే ఏదైతే తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చినప్పుడు ఉద్యోగులకు ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయో అవన్నీ మర్చిపోయింది. ఉద్యోగుల్ని బాగా చూసుకుంటాం, వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళకి రావాల్సినటువంటి రాయితీలు అన్నీ కూడా మేము వచ్చిన తర్వాత ఇమీడియట్గా ఇస్తాము అని చెప్పి కూడా మేనిఫెస్టోలో పొందుపరిచినవి కూడా ఏ ఒక్కటి కూడా చేయకుండా ఉన్నటువంటి ఉద్యోగస్తుల నోళ్లలో మన్ను కొట్టాలనేటువంటి ఉద్దేశంగా ఈనాటి ప్రభుత్వం ప్రవర్తనలో భాగంగా క్యాబినెట్లో ఒక డెసిషన్ తీసుకోవడం, దాంట్లో ఏదైతే ఆప్కాస్ అనే సంస్థ ద్వారా ఉద్యోగస్తులు నియమింపబడి పనిచేస్తున్నారో వాళ్ళందరికీ ఎసురు పెట్టే విధంగా ఈ ఆప్కాస్ను రద్దు చేయాలి. వాళ్లకు అనుకూలంగా ఉండేటువంటి మనుషులతో, టీడీపీ కూటమి ప్రభుత్వంలో ఉండేటువంటి యొక్క మనుషులతో, వాళ్ళకు కావాల్సిన మనుషులతో ఈ యొక్క ఆప్కాస్ బదులు ఈ దళారీలుగా వాళ్ళను నియమించి వాళ్ళు కమిషన్లు తీసుకుంటూ వాళ్ళకి ఇష్టం వచ్చినప్పుడు జీతాలు ఇస్తూ వాళ్ళకు కావాల్సిన వాళ్ళని కూడా ఆ యొక్క సంస్థల్లో నియమించుకునేదానికి అవకాశంగా ఉండేదానికి మలుచుకోవాలనేటువంటి ఉద్దేశంగా ఈ జీవోను ఇవ్వడం జరిగింది. ఇది ఈ మధ్యన దాదాపుగా 2 నెలల నుంచి కూడా ఉద్యోగస్తులంతా కూడా ఊహిస్తూనే ఉన్నారు, ఏదో ఆప్కాస్కి ఎసరు పెడుతున్నారు ఈ ప్రభుత్వం అని. అనుకున్నట్టుగానే నిన్న జీవో ఇచ్చింది. జీవో ఆర్టీ 802లో మరి గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ కమిటీని వేయడం, ఆ యొక్క కమిటీ ఏం చేయాలా అనే దాని మీద కూడా చెప్పింది. దాని మీద చెప్తూ to review the existing status of the number of outsourced employees, వాళ్ళ స్టేటస్ మీద రివ్యూ చేస్తామన్నారు. అదేవిధంగా to review the existing mechanism of the engagement, అసలుకి ఎంగేజ్మెంట్ ఏదైనా ఇంతకుముందు ఎలా జరుగుతూ ఉన్నింది, ఈ రోజున ఒక సిస్టమేటిక్గా ఒక కార్పొరేషన్ ఏర్పరిచి ఆ కార్పొరేషన్ ద్వారా ప్రతి ఒక్కరిని సిస్టమేటిక్గా అపాయింట్ చేసి వాళ్ళకు 1వ తారీఖున జీతాలు ఇస్తూ ఉంటే దాన్ని రివ్యూ చేయాల్సినటువంటి అవసరం ఏముంది? ఇవన్నీ దీంట్లో దాదాపుగా ఒక 7-8 పాయింట్లు పెట్టి ఆ గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్లో మరి నారాయణ గారు అయితేనేంటి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టరు, నారా లోకేష్ గారు, అదేవిధంగా పయ్యావుల కేశవ్ గారితో మినిస్టర్లతోనూ, అదేవిధంగా జిఏడి సెక్రటరీ కన్వీనర్గా వేస్తూ వీటన్నిటి మీద ఎగ్జామిన్ చేసి దీనికి ఈ వ్యవస్థను నాశనం చేయాలనేటువంటి ఆలోచనకు కంకణం కట్టుకున్నట్టుగా అనిపిస్తూ ఉంది ప్రభుత్వం. అంటే ఎక్కడికి పోతున్నారు ఈ రోజున ప్రభుత్వం? ఇంతకుముందు ప్రభుత్వం మంచి కోసం చేసినటువంటి అన్ని వ్యవస్థలను కూడా నిర్వీర్యం చేస్తా ఉన్నది ఈ రోజున ప్రభుత్వం. ఉన్నదాన్ని పీకేసి దళారీల కోసం వాళ్ళ కడుపు కొట్టాలని చూస్తుంది ఈ ప్రభుత్వం. అదేవిధంగా కాంట్రాక్ట్ ఉద్యోగస్తుల్ని కొంతమందిని రెగ్యులరైజ్ చేశారు ఇంతకుముందు ప్రభుత్వంలో. మిగిలిన వాళ్ళని ఎన్నికల కోడ్ వచ్చిన దానివల్ల రెగ్యులరైజ్ చేయలేకపోయారు. దాదాపు 7,000 దాకా ఇంకా మిగిలిపోయినారు. వాళ్ళందరినీ కూడా రెగ్యులరైజ్ చేయాలంటే గత ప్రభుత్వం జీవో ఇస్తే మేమెందుకు చేయాలనేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ ప్రభుత్వం దాని మీదే మాట్లాడట్లా. దాదాపు 20 సంవత్సరాలు పైగా పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే రిక్వైర్డ్ క్వాలిఫికేషన్స్ ఉండి రిక్వైర్డ్ సిస్టమేటిక్గా అపాయింట్ కాబట్టి రూల్ ఆఫ్ రిజర్వేషన్స్ అన్ని కూడా పాటించి రిక్రూట్ చేయబడ్డరో వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి గత ప్రభుత్వం 10,177 మందిని ఐడెంటిఫై చేస్తే దాదాపు 3,000 మందికి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చి ఇవ్వడం జరిగింది. మిగిలిపోయిన వాళ్ళకి ఇంతవరకు కూడా ఈ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అయితే ఈ ఆప్కాస్ వ్యవస్థని రద్దు చేయాలి. గ్రామ సచివాలయ వ్యవస్థ ఏదైతే ఉందో ఆ గ్రామ సచివాలయ వ్యవస్థను కూడా నానా విధాలుగా రేషనలైజేషన్ పేరుతో అందులో ఉండేటువంటి వేకెన్సీస్ దాదాపుగా ఒక 34,000 వేకెన్సీస్, రైతు భరోసా కేంద్రాల్లో ఉన్నటువంటి 6,000 40,000 కలిపి, అదేవిధంగా ఈ యొక్క బ్రేవరీస్ కార్పొరేషన్లో ఒక 15,000, దాదాపు 55,000 ఉద్యోగాలు అవి. అదేవిధంగా 2,60,000 పైగా వాలంటీర్స్, దాదాపు వీళ్ళందరినీ కలిపి ఒక 3,50,000 మంది ఉద్యోగస్తుల్ని రోడ్డు మీద పడేసినటువంటి విషయాన్ని ఉద్యోగస్తులంతా కూడా గమనిస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వం ఉద్యోగులకు చేసిన మేలు ఏంటంటే వీళ్ళందరినీ రోడ్డు మీద పడేయడం. వాళ్ళకి ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకపోగా వాళ్ళు చెప్పిన విధంగా ఉద్యోగాలు, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఏమన్నారు? ప్రతి సంవత్సరం 4 లక్షలు ఇస్తాం, 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామన్నారు. ఉద్యోగాలు కల్పించడం పక్కన పెట్టి, జాబ్ క్యాలెండర్ పక్కన పెట్టి, నిరుద్యోగ భృతి పక్కన పెట్టి, ఎవరికైతే ఉద్యోగాలు రావో వాళ్ళకి 3,000 లెక్కన ఇస్తామన్నారు. దాదాపు సంవత్సరం కావస్తా ఉంది.
ఇవన్నీ కూడా పక్కన పెట్టి ఉన్నటువంటి ఉద్యోగాలు ఊడగట్టే దిశగా ప్రభుత్వం పోతుంది అంటే ఇది ఉద్యోగులకు వ్యతిరేక ప్రభుత్వమా అని చెప్పేసి కూడా అనుకునే విధంగా ఈ రోజున ప్రభుత్వం ప్రవర్తిస్తున్నది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దీన్ని వైఎస్ఆర్సీపీ ఎంప్లాయీస్ అండ్ పెన్షనర్స్ తరఫు నుంచి మేము తీవ్రంగా దీన్ని వ్యతిరేకిస్తున్నాం. నిన్నటి నుంచి కూడా అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులంతా కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు. వాళ్ళు మాకు ఉద్యోగాలు పోతాయి, మళ్ళా దళారీ వ్యవస్థ వస్తుంది, జీతాలు సక్రమంగా ఇవ్వరు అనేటువంటి ఆలోచనలో పడిపోయారు. కాబట్టి ఈ ప్రభుత్వం వెంటనే ఆ జీవోని కూడా రద్దు చేసి ఏదైతే గత ప్రభుత్వం ఇచ్చిందో ఆప్కాస్ అనేటువంటి సిస్టమ్ ద్వారా రిక్రూట్ చేయబడుతున్నారో దాన్ని కంటిన్యూ చేసి దాని ద్వారా ఏ ఉద్యోగికి కూడా అన్యాయం జరగట్లేదు, ఒక సిస్టమేటిక్గా వాళ్ళు రిక్రూట్ కాబడ్డారు. ఏ కులానికో, ఏ మతానికో, ఏ ప్రాంతానికో కాకుండా, ఏ వర్గానికో కాకుండా దళారీ వ్యవస్థలకు దూరంగా ఉంటూ ఏర్పాటు చేయబడ్డటువంటి ఆ యొక్క సిస్టాన్ని కంటిన్యూ చేస్తేనే ఆ ఉద్యోగ వ్యవస్థ అనేది బాగుపడుతుంది అని చెప్పేసి కూడా ఈ రోజున మొత్తం అంతా కూడా అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరూ కూడా కోరుకుంటున్నారు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి దాంతోపాటు ఉద్యోగస్తులకి, పెన్షనర్స్కి చాలా విషయాలు చెప్పారు ఎన్నికల ముందు. మేము గెలిస్తే అన్ని ఉద్యోగస్తులకి రావాల్సినటువంటి రాయితీలన్నీ కూడా మేము ఇమీడియట్గా ఇస్తామన్నారు. ఏ ఒక్కటి కూడా ఇంతవరకు చేయలే. 3 డిఏలు పెండింగ్ ఉన్నాయి ఉద్యోగస్తులకు రావాల్సింది. 1/1/2024 నుంచి ఒక డిఏ రావాలి, 1/7/2024 నుంచి ఇంకొక డిఏ రావాలి, 1/1/2025 నుంచి మూడో డిఏ రావాలి. అంటే 3 డిఏలు ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎన్ని పెండింగ్ పెట్టలే డిఏలు. 3 పెండింగ్లో ఉన్నాయి అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎప్పటికప్పుడు ఇస్తామన్నారు మేము వస్తే, ఏమైంది హామీ అని చెప్పేసి కూడా అడుగుతూ ఉన్నా.
ఉద్యోగస్తులకి హెల్త్ కార్డ్స్, పెన్షనర్స్కి ఉద్యోగస్తులకి హెల్త్ కార్డ్స్ ఉన్నాయి. నెల నెల మా జీతాలు మా పెన్షన్స్ నుంచి వాటికి కట్ అవుతూ ఉంటుంది మా కంట్రిబ్యూషన్. ప్రభుత్వం వాటా కూడా దానికి జమ చేసి ఆ యొక్క హెల్త్ స్కీమ్కి కట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎప్పుడు కూడా సకాలంలో చెల్లించట్లా. మేం కట్టిన డబ్బు మాత్రం అది కూడా వీళ్ళు వాడుకుంటూ ఆ కన్సర్న్ హాస్పిటల్ అథారిటీస్కి చెల్లించకపోవడం మూలాన వాళ్ళు వైద్యం చేయడానికి నిరాకరిస్తూ ఉన్నారు. వాళ్ళు ఆపేసే సమయంలో బాబు బాబు అని చెప్పి వాళ్ళ దగ్గర కొంత 100 కోట్లు 200 కోట్లు ఇచ్చేది మళ్ళా స్టార్ట్ చేయిస్తారు. మళ్ళా కొద్ది రోజుల తర్వాత పెండింగ్ పెడుతూ ఉన్నారు. ఎన్నోసార్లు చెప్పాము, గవర్నమెంట్ షేర్ కూడా మేము ఇచ్చే దాంతో జమ చేసి వాళ్ళకి సకాలంలో ఎవ్రీ మంత్ గ్రీన్ ఛానల్లో పెట్టి చేయాలి అని చెప్పేసి కూడా మేము చెప్తే చేస్తామంటారు. కానీ ఆ చేయకపోవడం వలన హాస్పిటల్ అథారిటీసు వాళ్ళ ఇష్టానుసారంగా కొన్ని జబ్బులకు మేము చేస్తామంటారు ట్రీట్మెంట్, కొన్ని జబ్బులకు చేయట్లా వాళ్ళు. దీనివల్ల చాలామంది పెన్షనర్స్, ఉద్యోగస్తులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి ఎప్పటికప్పుడు ఆ హెల్త్ స్కీమ్కి కూడా డబ్బులు మా కంట్రిబ్యూషన్తో పాటు ప్రభుత్వం కూడా చెల్లించాలి. అదేవిధంగా చిన్న తరగతి ఉద్యోగస్తులు పర్టికులర్లీ ఇప్పుడు చెప్పాను అవుట్సోర్సింగ్ అని, వాళ్ళని ఆ విధంగా హింసిస్తున్నారు. అదేవిధంగా ఆశా వర్కర్లు, కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ కూడా మేము గెలిస్తే వచ్చిన తర్వాత వీళ్ళందరికీ కూడా శాలరీస్ ఎన్హాన్స్ చేస్తాం, వాళ్ళందరూ బాగోగులు చూస్తామన్నారు. ఎక్కడ కూడా వాళ్ళ గురించి ఆలోచనే లేదు. అంగన్వాడీలు కూడా అంతే, వాళ్ళకు ఎక్కడ కూడా గ్రాట్యుటీ కానీ ఏమి రాలేదు, వాళ్ళంతా కూడా రోడ్డు మీదకి వస్తూ ఉన్నారు. పెన్షనర్స్ కూడా అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ 70 ఏళ్ళకు 10%, 75 సంవత్సరాలకు 15% ఇవ్వమని చెప్పేసి పెన్షనర్స్ ఎప్పటి నుంచో అడుగుతున్నారు. దాన్ని ఊసేలేదు. ఆయనే పెన్షనర్స్ కోసం ఒక ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి పెద్దలందరూ సీనియర్ సిటిజన్స్ అందరినీ కూడా బాగా చూసుకుంటామన్నారు. దాని మాటే లేదు. చాలా డిపార్ట్మెంట్స్లలో వేకెన్సీస్ ఉన్నాయి, ఇన్ఛార్జీలు ఇస్తున్నారే తప్ప ప్రమోషన్స్ కల్పించట్లా. అర్హులైన ఉద్యోగస్తులందరికీ కూడా ప్రమోషన్స్ కల్పించి ఏవైతే వేకెన్సీస్ ఉంటాయో అవన్నీ కూడా ఫిలప్ చేయాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాను. అదేవిధంగా ఉద్యోగస్తులకి పెన్షనర్స్కి రావాల్సినటువంటి బకాయిలు దాదాపు 30,000 కోట్ల రూపాయల దాకా ఉంది. అది ఉద్యోగస్తులు పెన్షనర్స్ వాళ్ళ సొంత డబ్బు దాచుకున్నది. జీపీఎఫ్ అయితేనేంటి, ఏపీజీఎల్ అయితేనేంటి, మెడికల్ రియంబర్స్మెంట్ అయితేనేంటి, PRC arrears, DA arrears, retirement benefits ఏదో ఇస్తున్నట్టుగా బూచి చూపిస్తున్నారు. 100-200 కోట్లు. మొన్న ఏం చేశారంటే మార్చి ఎండింగ్లో ఒక 6,300 కోట్లు ఇస్తున్నామని చెప్పన్నారు. అది ఉద్యోగులకి రావాల్సినటువంటి రాయితీ కోసం కాదు, సిపిఎస్ ఉద్యోగస్తుల యొక్క కంట్రిబ్యూషన్ ఉంటుంది. అది ఆ పెన్షన్ కార్పొరేషన్ ఏదైతే ఉందో వాళ్లకు పే చేయాలి కాబట్టి ఆ మార్చి ఎండింగ్ లోపల పే చేయకపోతే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు మన రాష్ట్ర ప్రభుత్వాలకి లోన్స్ శాంక్షన్ చేయదు. అందువలన ఆ యొక్క అమౌంట్ పే చేయడం కోసము అది వీళ్ళకు ఇచ్చినట్టుగా మాటలు చెప్పి మాయ మాటలు చెప్తారంటారు చూడండి, ఆ విధంగా ఇచ్చినట్టు చెప్తున్నారే కానీ ఏ ఒక్కరికి కూడా రావాల్సినటువంటి అరియర్స్ అందట్లేదు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా వాలంటీర్స్ మేము వాళ్ళకి 5,000 కాదు 10,000 ఇస్తాము, వాళ్ళందరినీ కూడా కంటిన్యూ చేస్తామన్నారు. అవసరం ఉన్నప్పుడు వాడుకున్నారు. విజయవాడలో వరదలు వచ్చినప్పుడు వాడుకుని వాళ్ళందరినీ కూడా మిమ్మల్ని అందరినీ కంటిన్యూ చేస్తాం, 10,000 ఇస్తామన్నారు. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు అయితేనేంటి, పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ కూడా చెప్పారు, మేము ఖచ్చితంగా మీకు కంటిన్యూ చేస్తాము, 10,000 పెంచుతామని చెప్పేసి. ఇప్పుడేమంటున్నారు, దానికి రూల్స్ లేవు అని చెప్తున్నారు. రూల్స్ అనేటివి సిస్టమేటిక్గా ఉన్నాయి. గత ప్రభుత్వంలో జీవో రూపకంగా వీళ్ళందరికీ కూడా శాంక్షన్ చేసిన తర్వాతనే ప్రభుత్వం అకౌంట్ నుంచి ఒక హెడ్ ఆఫ్ అకౌంట్ క్రియేట్ చేసి దాని ద్వారా జీతాలు చెల్లించడం జరిగింది. బడ్జెట్ రిలీజ్ ఆర్డర్స్ ఇష్యూ చేసి ప్రభుత్వము దాని ద్వారా బడ్జెట్ ఇచ్చి శాలరీస్ పే చేయడం జరిగింది. అన్ని గవర్నమెంట్ ఇవి జీవోలు ఉంటే జీవోలు లేవు అని సాకు చెప్పి తప్పించుకుంటున్నారు. ఇలా ఉద్యోగస్తులకు సంబంధించి, పెన్షనర్స్కి సంబంధించి వాళ్ళకు మీరు ఇచ్చినటువంటి హామీల ప్రకారంగా వాళ్ళకి రావాల్సినటువంటి ఏది కూడా ఒక్కటి కూడా కాదు. ఇంకోటి కూడా చెప్పాడు, గత ప్రభుత్వము 12వ పిఆర్సీ కమిషనర్ని అపాయింట్ చేస్తుంటే ఈ ప్రభుత్వం రాగానే దాన్ని అతన్ని ఇంటికి పంపించేసింది. పంపించి ఇంతవరకు కూడా వేరే కమిషనర్ని అపాయింట్ చేయాల.
మేము వస్తానే ఇంటరిమ్ రిలీఫ్ మధ్యంతర భృతి ఇస్తాం ఉద్యోగస్తులకు అన్నారు. అంటే మీరు వస్తానే అంటే ఏంటి దాని మీనింగ్ ఏందండి, నాకు అర్థం కావట్లే. 11 నెలలు దాటిపోయింది, మరి ఇంతవరకు మీరు దాని మాటే చెప్పట్లా. పిఆర్సీ ఎప్పుడు అపాయింట్ చేస్తారు, ఎప్పుడు కమిషనర్ రిపోర్ట్ తెప్పించుకుంటారు, ఎప్పుడు ఉద్యోగస్తులకి మీరు పిఆర్సీ ఇస్తారు అని చెప్పి ఈ రోజున పెన్షనర్స్ ఉద్యోగస్తులు ఎదురు చూస్తూ ఉన్నారు. ఇలా మాట్లాడితే ఫైనాన్స్ లేదంటున్నారు. మరి ఫైనాన్స్ లేదంటున్నారు, రకరకాలుగా జరిగేటివన్నీ జరిగిపోతూ ఉన్నాయి. మా సొమ్ము మాకు ఇవ్వడానికి ఏంటి ప్రభుత్వానికి? ఖచ్చితంగా మాకు రావాల్సినటువంటి ఏవైతే బకాయిలు ఉన్నాయో ఇమీడియట్గా ఇవ్వాలని చెప్పేసి కూడా మనం ఎంప్లాయీస్ పెన్షనర్స్ తరఫు నుంచి నేను ప్రభుత్వాన్ని కోరుతున్నా. ఉద్యోగులు నోరు కొట్టద్దు. ఉన్న ఉద్యోగుల్ని మీరేటో కొత్త ఉద్యోగాలు ఎక్కడ క్రియేట్ చేయట్లా, ఉన్నటువంటి వాళ్ళని తొలగించొద్దు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుతున్నా. లక్షలాదిగా ఉద్యోగాలు తొలగిస్తూ ఉన్నారు. ఉన్నటువంటి 15 లక్షల ఉద్యోగుల్లో పెన్షనర్స్లలో ఇప్పటికే మీరు 3.5 లక్షల పైగా ఇంటికి పంపించారు. ఇంకెంతమందిని పంపిస్తారు అనేటువంటి భయభ్రాంతులకు ఉద్యోగస్తులు గురవుతా ఉన్నారు. ఈ రోజున మీరు జీతాలు పెంచుతారా, లేకపోతే మీరు చెప్పినట్టుగా సంవత్సరానికి 4 లక్షలు ఉద్యోగాలు క్రియేట్ చేసి ఇస్తారా, మరి అర్థం కావట్లేదు. కానీ అంటే అవి కూడా కాకుల లెక్కలు గాలి లెక్కలు చెప్తారు. ఎందుకంటే అసెంబ్లీలో గవర్నర్తోనే అబద్ధాలు చెప్పించారు మీరు. 4 లక్షల ఉద్యోగాలు మేము ఫిలప్ చేసేసామని చెప్పారు. అక్కడున్నటువంటి అపోజిషన్ లీడర్స్ అడిగితే లేదు లేదు చేస్తాము అని చెప్పి హామీలు ఇచ్చారు కంపెనీలు వాళ్ళు, చేస్తాము అని అంటున్నారు. చేస్తాము చేసాము అనే దానికి తేడా కూడా తెలియకుండా ఈ రోజున ప్రభుత్వం పనిచేస్తుందా అని చెప్పేసి కూడా నేను క్వశ్చన్ చేస్తున్నా. చాలామందిని చూస్తున్నాం, అధికారులు ఉద్యోగస్తులందరినీ కూడా వాళ్ళందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేసి కేసులు పెట్టి జైళ్ళల్లో వేసి కొంతమందికి పోస్టింగ్ చేయకుండా పక్కన పెట్టి జీతాలు లేకుండా కూడా సతాయిస్తూ ఉన్నారు. చాలామంది పోలీస్ అధికారులను కూడా మరి ఈరోజు జైలుకు పంపిస్తున్నారు. డీజీపీ క్యాడర్లో ఉన్నటువంటి అధికారులను కూడా, కమిషనర్ లెవెల్లో ఉన్నటువంటి అధికారులను కూడా మీరు జైలుకు పంపిస్తున్నారు. ఇదంతా కూడా ఉద్యోగ వ్యవస్థ, పోలీసులో ఉన్నటువంటి ఆ వ్యవస్థలో పనిచేసే ఉద్యోగస్తులంతా కూడా గ్రహిస్తూ ఉన్నారు. ఎప్పటికైనా ఉద్యోగ వర్గం అంతా ఒకటే. మీరు బలవంతంగా చేయిస్తున్నారు, మీరు ప్రభుత్వాధినేతగా ఉండి చేయిస్తున్నారు. ఎప్పటికైనా అదంతా కూడా మీ మెడకే చుట్టుకుంటుంది. ఉద్యోగులంతా కూడా మీకు మిమ్మల్ని నిలదీసే రోజు త్వరలోనే వస్తుంది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. దయచేసి ఉద్యోగస్తులతో పెట్టుకోకండి, ఉద్యోగుల్ని విభజించి పాలించొద్దు. మీరు ఒక డీజీపీ స్థాయి ఉద్యోగిని తీసుకుపోయి మీరు జైళ్ళల్లో వేసి నానా విధాలుగా అతన్ని హింసిస్తే ఆ ఉద్యోగులకు ఉన్నటువంటి గౌరవం ఏమవుతుంది? చాలా దగ్గర చూస్తున్నాం, కొన్ని డిపార్ట్మెంట్లో పనిచేసే ఫీల్డ్ అసిస్టెంట్లు అక్కడెక్కడ అంగన్వాడీలు అయితే, ఆశా వర్కర్లు అయితే వాళ్ళు కొన్ని గ్రామాలలో వాళ్ళ పార్టీలకు చెందిన వాళ్ళు భయపెట్టి భయభ్రాంతులుగా మీరు రిజైన్ చేసిపోతే మా పార్టీకి చెందినటువంటి ఉద్యోగిని అందులో పెట్టుకుంటాం, మీరు వెళ్ళిపోండి అని చెప్పేసి కొట్టి చచ్చిపోయేదానికి కూడా వీళ్ళు కారకులైనటువంటి సంఘటనలు అనంతపురం జిల్లాలో, కర్నూలు జిల్లాలో చూసాం. ఎక్కడికి పోతున్నాం మనం? ఎవరూ శాశ్వతం కాదు. ఈరోజు కూటమి ప్రభుత్వానికి చెప్తున్నాం, తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి ఖచ్చితంగా తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు అఖండ మెజార్టీతో నెక్స్ట్ ఎలక్షన్స్లో గెలుస్తారు, మళ్ళా ప్రభుత్వం లేక వస్తారు. మీరేం శాశ్వతం కాదు. ఈరోజు మీరు చేసినటువంటి తప్పులన్నీ కూడా మళ్ళా రేపు రాబోయే ప్రభుత్వం మరి చూడకుండా ఉంటుందా అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా అడుగుతున్నా. ఉద్యోగులు బలి చేయొద్దు దయచేసి. మీరు ఉద్యోగాలు ఉపయోగించి వాళ్ళకు చిన్న చిన్న ఆశలు చూపించి ఎక్కడో మీకు అక్కడ పోస్టింగ్ వేస్తాం, ఇక్కడ పోస్టింగ్ వేస్తాం అనేటువంటి ఆశలు చెప్తారు. అంతకంటే మీరు చేసేది ఏం లేదు ఉద్యోగస్తులకి. లేకపోతే సస్పెండ్ చేస్తాం, లేకపోతే పోస్టింగ్ వేయకుండా కంపల్సరీ వెయిట్ పెడతామంటారు.